నెల్లూరు జిల్లా సంగంలో ఎంపీడీఓ షాలెట్ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎంపీడీఓ కార్యాలయం నుండి సిబ్బంది, టీడీపీ నాయకులతో కలిసి అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం రహదారిపై మానవహారంగా నిలబడి ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం ప్రతి నెల మూడో శనివారం అన్ని గ్రామ పంచాయతీలతో పాటు ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలల్లో చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ప్రతి నెల ఒక కార్యక్రమంతో పాటు పన్నెండు నెలల పాటు వివిధ కార్యక్రమాలు ఈ ప్రోగ్రాం కింద చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, పంచాయతీ కార్యదర్శులు, కార్యాలయ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, వెలుగు సిబ్బంది పాల్గొన్నారు.
ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడ, ప్లాస్టిక్ కవర్ వద్దు, కాటన్ సత్యం వద్దు, ప్లాస్టిక్ పచ్చ పచ్చదనం పచ్చ ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, రోడ్డుపై చెత్త వేయకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్రాణాలు తీయకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ నిషేధిద్దాం, ప్లాస్టిక్ నిషేధిద్దాం, ప్లాస్టిక్ కవర్ వద్దు. చేతుల ముందు కేటాయిస్తానని, నా వంతు కృషిగా సంకల్పానికి కట్టుబడి ఉంటానని, నా తోటి వారికి కూడా మన ఆంధ్రప్రదేశ్ను ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛాంధ్ర.
సంగం మండలంలోని అన్ని గ్రామ పంచాయతీలలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక కార్యక్రమం కింద స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించవలసిందిగా ఆదేశించి ఉన్నారు. దాని ప్రకారం జనవరి మాసం నుండి డిసెంబర్ మాసం వరకు ప్రతి మూడవ శనివారం ఒక్కొక్క థీమ్ చొప్పున పన్నెండు థీమ్లు అయితే ఇచ్చున్నారు. దాని ప్రకారం జనవరిలో ఇది మూడవ శనివారం కాబట్టి ఈ మూడవ శనివారం రోజు క్లీన్ స్టార్ డే, దీని ప్రకారం ఆ పంచాయతీలో ప్రతి పంచాయతీల్లో కూడా మానవహారం ఏర్పాటు చేయడము, పంచాయతీల్ని క్లీన్గా ఉంచుకోవడం ఎలాగా అనేది ప్రతి పంచాయతీల్లో కూడా స్వచ్ఛాంధ్ర టైప్లో అందరూ కూడా స్వచ్ఛతను క్లీన్గా ఉంచుకోవడం, పంచాయతీల్ని క్లీన్గా ఉంచుకోవడం నిర్వహించి ఆ తర్వాత మానవహారం అయితే ఏర్పాటు అందరూ ప్రజాప్రతినిధులతోటి మానవహారం అయితే ఏర్పాటు చేయడం అయింది మన సంగం మండలంలో కూడా.
ఇది సంగం పంచాయతీలో ఈరోజు నిర్వహించడమైనది.
సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో సంతోషాల సంక్రాంతి వేడుకలు. మార్కెట్లో ఎక్కడా దొరకని వెరైటీలు, ఎవ్వరూ ఇవ్వలేని అద్భుతమైన ఆఫర్లు. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి స్పాట్ లో పొందండి. రెండు పసిడి పట్టు చీరలు రెండు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు, వస్త్రకళ పట్టు చీరలు రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు. క్యాజువల్ కుర్తీస్ ఇంకా jeans and women pants pi flat fifty percent discount, lehengas pi up to fifty percent discount, ప్రముఖ branded men's wear pi up to forty percent off, suiting and shirting pi up to fifty percent off. నాలుగు బాయ్స్ షార్ట్స్ ఆరు వందల యాభై రూపాయలు, మూడు గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్ ఆరు వందల నలభై ఐదు రూపాయలు. అంతేకాదు, ఎంపిక చేసిన వస్త్రాలపై పొందండి buy one get one free, up to fifty percent off. ఇంకా కాంబో సేవర్స్ వంటి నమ్మశక్యం కాని super offers. Number one shopping, number one saving. South India Shopping Mall, Madras bus stand centre, G T road, Nellore.